M news కి స్వాగతం. మండపేట అపోస్తలిక్ ఇంగ్లీష్ మీడియం హైస్కూల్లో 10వ తరగతి పరీక్ష ఫలితాలు 100% ఉత్తీర్ణత సాధించారు విద్యార్థులు. ప్రథమ, ద్వితీయ, తృతీయ స్థానాలు సాధించిన విద్యార్థులను అపోస్తలిక్ విద్యా సంస్థల చైర్మన్ అంగన ప్రసాద్ పాల్, డైరెక్టర్లు ప్రభుతేజ, సూర్యప్రకాష్ విద్యార్థులను సత్కరించి అభినందించి వారు మరింత ఉన్నత శిఖరాలకు చేరుకోవాలని ఆశీర్వదించారు. అత్యుత్తమ బోధనతో పాటు క్రమశిక్షణతో మండపేట అపోస్తలిక్ ఇంగ్లీష్ మీడియం విద్యా సంస్థలో తమ విద్యార్థులు తీర్చిదిద్దుతున్నారు. 2023-24 సంవత్సరంలో 10వ తరగతి పరీక్షలు రాసిన విద్యార్థులందరూ 100కు 100% ఉత్తీర్ణత సాధించారు. ప్రథమ స్థానంలో ఉత్తీర్ణులైన స్వాతి, ద్వితీయ స్థానం సాధించిన స్వరూప, తృతీయ స్థానంలో నిలిచిన రాజును అపోస్తలిక్ విద్యా సంస్థల చైర్మన్ అంగర ప్రసాద్ పాల్, డైరెక్టర్లు ప్రభుతేజ, సూర్యప్రకాష్, మిగిలిన ఉపాధ్యాయులు వారిని సత్కరించి మిఠాయిలు తినిపించి వారిని అభినందించి వారు మరింత ఉన్నత శిఖరాలను చేరుకోవాలని ఆశీర్వదించారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ఏవో వెంకటకిషోర్, ఉపాధ్యాయులు విజయలక్ష్మి, పండిట్ దమయంతి, రజిత, అమల, రోహిణి విద్యార్థులు పాల్గొన్నారు.
Apostolic English medium high school founder chairman sir అయినటువంటి ప్రసాద్ బాబు గారికి, కో డైరెక్టర్ అయిన ప్రభాకర్ గారికి, టీచింగ్ స్టాఫ్కి, అలాగే ఈ 10th class results సందర్భంలో మా Apostolic English medium high school 100% result సాధించి 552 మార్కులతో మంచి ఉత్తీర్ణత శాతం కలిగి నిన్న రిజల్ట్స్ రూపంలో రావడం జరిగింది. ఈ సంవత్సరం చాలా ఎగ్జామ్స్ కఠినంగా ఉన్నప్పటికీ కూడా మా పిల్లలందరూ కూడా మంచి ఉత్తీర్ణత సాధించారు. దీనికి సహకరించినటువంటి టీచర్స్ అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు. ఈ పిల్లలు రానున్న రోజుల్లో భవిష్యత్తులో మంచి ఉన్నత శిఖరాలు అధిరోహించి ఈ పట్టణానికి అలాగే తల్లిదండ్రులకి, స్కూల్కి మంచి పేరు తీసుకొస్తారని ఆశిస్తున్నాను. ముఖ్యంగా ఈ స్కూల్లో ఫస్ట్ ర్యాంక్ సాధించినటువంటి స్వాతికి వన్స్ అగైన్ కంగ్రాచులేషన్స్ చెప్తూ ఈ బిడ్డ భవిష్యత్తులో మంచి ఉన్నతంగా వచ్చి ఈ స్కూల్కి చీఫ్ గెస్ట్గా రావాలని ఆకాంక్షిస్తున్నాను. దీనికి అంతటికీ కూడా ముందు ముఖ్య కారణం ప్రసాద్ బాబు గారు. ఈ స్కూల్లో ఒక దేవుడు ఆయనకి చూపించిన విధంగా ఆ స్కూల్ని స్థాపించడం జరిగింది. అందులో మమ్మల్ని డైరెక్టర్లుగా ఎన్నుకున్నందుకు మాకు కూడా ధన్యతగా భావిస్తున్నాను. వన్స్ అగైన్ మీడియా మిత్రులకి అందరికీ ఈ విద్యార్థుల విషయంలో భవిష్యత్తులో వీరు ఏమి చదువుకున్నప్పటికీ, ఏ ఉన్నత శిఖరాలు అధిరోహించాలన్నప్పటికీ యాజమాన్యం తరపున ఖచ్చితంగా వీరికి పూర్తి సహకారాలు మేము అందించడానికి మేము ఎప్పుడూ సిద్ధంగా ఉన్నాం. వీరి భవిష్యత్తే మాకు కావాలి.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M news ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.